అన్నమయ్య జిల్లాకు చెందిన యువతి దేవిశ్రీ కర్ణాటకలోని ఓ ప్రైవేట్ కళాశాలలో చదువుకుంటున్నది. ఈ నెల 23న తన స్నేహితురాలు మా రూమ్కి రా, ఇద్దరం కలిసి రికార్డ్స్ రాసుకుందాం, చదువుకుందామని చెప్పగా సరే అంటూ స్నేహితురాలు రూమ్ వద్దకు వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళగా రూమ్ కీస్ తప్ప మరెవరూ లేదు. కీస్ తీసి రూమ్లోకి వెళ్ళడం అంతే తెలుసు. అంతలోనే చౌడేపల్లికి చెందిన ప్రేమ్ గోవర్ధన్ ప్రవేశించి గదిలోనే అతి దారుణంగా హత్య చేశాడని సమాచారం తెలుసుకున్న గ్రామస్తులు బోరున విలపించారు. నమ్మిన స్నేహితురాలే నట్టేట ముంచి ఓ యువకుడికి రూమ్ కీసిచ్చి అక్కడి నుండి మాయమైంది. అంతే, గంటల వ్యవధిలోనే శవంగా వెలుగులోకి వచ్చిందని చెప్పుకుంటూ దేవిశ్రీ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఇటువంటి దారుణానికి ఒడగట్టిన యువకుణ్ణి కర్ణాటక, ఏపీ పోలీసులు వదలకూడదని మొరపెట్టుకున్నారు. నిందితున్నైతే కర్ణాటక పోలీసులు సెల్ ఫోన్ ఆధారంగా గుర్తించి తిరుపతిలో పట్టుకున్నారు. ఇంత బాధాకరమైన ఘటన జరిగినా ప్రేమ్వర్ధన్ తల్లిదండ్రులు మాత్రం అతన్ని వెనకేసుకొని వస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ఇలా జరగడానికి కారణం ఏమని పోలీసులు పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు.